ఒక సర్టన్ సమ్ ఇంగ్లీష్లో ఉంది, నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్, ఒక ఒక అతని దగ్గర నేను డబ్బు అప్పు తీసుకున్నాను. అప్పు తీసుకున్న తర్వాత ఆ అప్పు ఎనిమిది పర్సంటేజ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి, ఎనిమిది పర్సంటేజ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి ఎంత అయింది? ఎయిట్ పర్సంటేజ్ ప్రతి సంవత్సరము ఎయిట్ పర్సంటేజ్ ఇంట్రెస్ట్ సార్. ఎన్ని సంవత్సరాలకు? పదకొండు బై టూ ఇయర్స్ అంటే five years plus half year, five years plus half year, five years plus half year. ఇది ఏ ప్రాబ్లం సార్? Simple interest, సాధారణ వడ్డీ. ప్రతి సంవత్సరము ఎనిమిది పర్సంటేజ్, ఐదు సంవత్సరాలకు ఎంత అవుతుంది? ఇది సాధారణ వడ్డీలో, సాధారణ వడ్డీలో ప్రతి సంవత్సరము వడ్డీ శాతం సేమ్ ఎనిమిది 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 ఎనిమిది, ఐదు సంవత్సరాలకు ఎంత అవుతుంది? ఫార్టీ పర్సంటేజ్ అవుతుంది. సంవత్సరానికి ఎనిమిది పర్సంటేజ్, హాఫ్ ఇయర్లీకి నాలుగు పర్సంటేజ్, అంటే ఫార్టీ ఫోర్ పర్సంటేజ్ అనేది మొత్తం ఇంట్రెస్ట్ సార్. మొత్తం ఇంట్రెస్ట్ ఫార్టీ ఫోర్ పర్సంటేజ్ మొత్తం ఇంట్రెస్ట్కి నాకు అమౌంట్ ఎంత వచ్చింది? One two zero nine six వచ్చింది. One two zero nine six వచ్చింది. రైట్, ఫార్టీ ఫోర్ పర్సంటేజ్ అంటే వంద మీద నలభై నాలుగు వడ్డీ, అంటే మొత్తము అమౌంట్ ఏమవుతుంది? వన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. వన్ ఫా ఇదేమో మొత్తము ఆరు పర్సంటేజ్ సార్. సో ఎనిమిది పర్సంటేజ్ ప్రతి సంవత్సరానికి, ఐదున్నర సంవత్సరాలకు, ఐదు సంవత్సరాలకు ఎంత అవుతుంది? నలభై. హాఫ్ హాఫ్ అండ్ ఎయిట్ అంటే ఫార్టీ ఫోర్. వంద మీద నలభై నాలుగు, వంద రూపాయలు అప్పు తీసుకున్నా ఐదున్నర సంవత్సరాలకు నలభై నాలుగు రూపాయలు వడ్డీ, మొత్తం ఎంత అవుతుంది? నూట నలభై నాలుగు. నూట నలభై నాలుగు కాస్త one two zero nine six అయింది. క్వశ్చన్లో ఎనిమిది ఏమిచ్చాడు? పది పర్సంటేజ్ వడ్డీ తీసుకొని ఎనిమిది సంవత్సరాలకు ఎంత? పది ఇంటూ ప్రతి సంవత్సరానికి పది, పది ఇంటూ ఎనిమిది ఎనభై, ఎనభై పర్సంటేజ్, వందకు ఎనభై వడ్డీ అంటే మొత్తం అమౌంట్ ఏమవుతుంది? One eighty. ఏమీ చెయ్యొద్దు సార్. ఇక్కడ నాలుగు కాస్త ఆరైంది, నాలుగు కాస్త ఆరైంది అని అంటే నాలుగుని ఏ అంకెతోటి లబ్ధం చేస్తే నాకు ఆరు వస్తుంది? నాలుగు రెండ్ల ఎనిమిది, నాలుగు మూళ్ళ పన్నెండు, నాలుగు నాలుగుల పదహారు, అంటే దీనిని నాలుగుతోటి లబ్ధం చెయ్యాలి. ఎనిమిదిని నాలుగుతోటి లబ్ధం చేస్తే, ఎనిమిదిని నాలుగుతోటి లబ్ధం చేస్తే ఎనిమిది నాలుగుల ఎంత? ముప్పై రెండు. Answer right most non zero digit, answer right most non zero digit ఎంత ఉండాలి సార్? రెండు ఉండాలి. Answer right most non zero digit ఎంత ఉండాలి? నాలుగు ఉండాలి.
రెండు ఉండాలి. I hope it is clear. First నేను తీసుకున్న వడ్డీ ఎంత? ఎనిమిది పర్సంటేజ్. ఎంత కాలానికి? పదకొండు బై రెండు సంవత్సరాలకు, అంటే ఐదు సంవత్సరాలు ప్లస్ హాఫ్ హాఫ్ ఏ సంవత్సరం. ప్రతి సంవత్సరం ఎనిమిది పర్సంటేజ్, ఐదు సంవత్సరాల కంటే ఫార్టీ పర్సంటేజ్. ఎనిమిది పర్సంటేజ్ ప్రతి సంవత్సరానికి, అర హాఫ్ అంటే హాఫ్ ఇంటూ ఎయిట్ ఎంత? ఫార్టీ ఫోర్. నలభై నాలుగు పర్సంటేజ్ అనేది వడ్డీ. వంద మీద నలభై నాలుగు వడ్డీ అంటే మొత్తం ఏమవుతుంది? తీసుకున్న అప్పు ప్లస్ వడ్డీ, వంద ప్లస్ నలభై నాలుగు, నూట నలభై నాలుగు కాస్త one two zero nine six అయింది, one two zero nine six అయింది. I hope the idea it is clear. అదే కనుక నేను పది పర్సంటేజ్ ఎనిమిది సంవత్సరాలకు తీసుకుంటే ప్రతి సంవత్సరం పది, ఎనిమిది సంవత్సరాలకు ఎనభై పర్సంటేజ్. వంద రూపాయలు అప్పు తీసుకుంటే ఎనభై వడ్డీ, మొత్తం ఎంత అవుతుంది? నూట ఎనభై. నాలుగు కాస్త ఆరు అయింది, నాలుగు నాలుగుల పదహారు, ఎనిమిది నాలుగుల ముప్పై రెండు. Answer last right most non zero digit two. పనికి మాలిన సోది క్యాల్కులేషన్లు. One eighty by one forty four into one two zero nine six, one two zero nine six. ఇలా చేసి అనవసరంగా క్యాల్కులేషన్స్ టైం వేస్ట్ చేసుకోవద్దు. I hope the idea it is clear. Arithmetic అయినా జామెట్రీ అయినా ఏదైనా కానీ ఇది కూడా చూడండి సార్, ఇది కూడా చూడండి. రైట్, కొంచెం మనకు అర్థమవుతే profit loss and discount question కూడా ఎంత ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఒక టీవీ అనేది ఎనిమిది పర్సంటేజ్ లాభానికి అమ్మాను అంటే నేను ఒక వంద రూపాయలకు తీసుకుంటే ఎనిమిది రూపాయలు లాభం వచ్చింది, అంటే సెల్లింగ్ ప్రైస్ ఎంత? నూట ఎనిమిది. రైట్, మళ్ళీ లాభం ఎంత వచ్చింది? ఇంకో ట్రాన్సాక్షన్ ఏడు వందల పద్నాలుగు రూపాయలు ఎక్కువ కమ్ముతే నాకు పదిహేను పర్సంటేజ్ లాభం వచ్చింది. రైట్, పదిహేను పర్సంటేజ్ లాభం వచ్చింది, పదిహేను పర్సంటేజ్ లాభం వచ్చింది. ఇక్కడేమో ఎనిమిది పర్సంటేజ్ ఎక్స్ట్రా, ఇది ఇక్కడేమో ఐదు పర్సంటేజ్ ఎక్స్ట్రా. తేడా ఎంత సార్? ఏడు రూపాయలు ఎక్స్ట్రా కమ్మాను. కానీ క్వశ్చన్లో ఏమన్నాడు? ఏడు వందల పద్నాలుగు అన్నాడు. ఏడు దేంతోటి లబ్ధం చేస్తే నాకు నాలుగు వస్తుంది. ఏడు రెండ్ల పద్నాలుగు అంటే ఆన్సర్ ఇక్కడ ఏదైతే క్వశ్చన్ ఉందో right most non zero digit రెండు తోటి చెయ్యాలి. వందది పద్దెనిమిది రూపాయలు ఎక్స్ట్రా అమ్మితే నూట పద్దెనిమిది, ఏడు రెండ్ల పద్నాలుగు, ఎనిమిది రెండ్ల పదహారు. ఆన్సర్లో right most non zero digit ఎంత ఉండాలి? ఆరు ఉండాలి. ఇది పోయింది, ఇది పోయింది, ఇది పోయింది. ఆన్సర్ ఎంత? One two zero three six.